Hi friends, T mixture ఛానల్కు స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అమెరికాకు వచ్చారు. యుఎస్ఏలో నరేంద్ర మోదీ గారు ఏం చేయబోతున్నారు? డొనాల్డ్ ట్రంప్ ఆయన ఏం చేయబోతున్నాడు? నరేంద్ర మోదీ గారి ఈ పర్యటనలో వచ్చే అంశాలు ఏమిటి? అసలు ఏం చర్చించబోతూ ఉన్నారు? దాని గురించి మనం ఈ వీడియోలో చర్చించుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. వరుసగా అండి నరేంద్ర మోదీ గారి యుఎస్ విజిట్కు సంబంధించిన వీడియోస్ వస్తాయి, మధ్య మధ్యలో వేరే టాపిక్స్కు సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి. మీ సమయాన్ని వెచ్చించి కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే అండి, మీ బిజీ స్కెడ్యూల్ లోపల, మీ బిజీ లైఫ్ లోపల మా ఛానల్ లోపలికి వచ్చి మా ఛానల్ వీడియో చూసి మీ అభిప్రాయాలను పంచుకుంటూ కామెంట్ సెక్షన్లో ఒక చక్కటి డిస్కషన్ ఓపెన్ చేస్తూ ఉన్నారు, మీ అభిప్రాయాలు చెప్తూ ఉన్నారు, ఇతరులకు కూడా ఆ అభిప్రాయాలు ఒక కొత్త ఆలోచనలను రేకెత్తిస్తూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి అండి మరోసారి కామెంటర్స్కి ధన్యవాదాలు చెప్తూ ఈ వీడియో లోపలికి వెళ్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే నరేంద్ర మోదీ గారు, డొనాల్డ్ ట్రంప్ వాళ్ళిద్దరూ కలిశారు అని అంటే కాసేపు సరదాగా నవ్వుకోవడము, మంచిగా హగ్గులు ఇచ్చుకోవడము, ఒక ఫ్రెండ్షిప్, ఇదంతా కూడా ముందు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పదిహేడులో మొదటిసారి నరేంద్ర మోదీ గారు, డొనాల్డ్ ట్రంప్ వీళ్ళిద్దరూ కూడా కలిశారు. అప్పటి నుంచి కూడా వీళ్ళ స్నేహం అనేది సాయంకాలపు నీడలాగా క్రమక్రమంగా అలా పెరుగుతూ వస్తోంది. వీళ్ళిద్దరూ కలిసి హ్యూస్టన్లోను అలాగే అహ్మదాబాద్లోనూ కలిసి పెద్ద పెద్ద కార్యక్రమాలలో పాల్గొనడం, ప్రజలందరికీ అభివాదం చేస్తూ ఇద్దరూ కలిసి చాలా స్నేహంగా మాట్లాడడం, ఇదంతా కూడా మనం గమనించవచ్చు. ఎందుకు దీంతో మనం మొదలెట్టామంటే డొనాల్డ్ ట్రంప్కు నరేంద్ర మోదీ గారికి మధ్య ఒక చక్కటి స్నేహము అనేది మనకు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇలాంటి స్నేహం అనేది నాయకుల మధ్య ఉంటుందో డెఫినెట్గా ఆ రెండు దేశాల మధ్య కూడా ఏదైనా సరే విషయాలు చర్చకొచ్చినప్పుడు మాట్లాడడము, చర్చించుకోవడము, వాటిని పరిష్కరించుకోవడం అనేది చాలా సులభంగా ఉంటుంది. అది మన భారతదేశానికి అతిపెద్ద ప్లస్ పాయింట్. ఇక ఎక్కువగా అండి ట్రేడ్స్, ట్యాక్సెస్, టారిఫ్స్, వీసాలు ఇట్లా వీటన్నింటికి సంబంధించిన చర్చ వచ్చే అవకాశం ఉంది. అన్నట్టు ఇప్పటికే పోయిన నెలనే ఢిల్లీ నుంచి ఒక మెసేజ్ కూడా వెళ్ళింది అమెరికా మన భారత ప్రభుత్వ అధికారుల నుంచి. ఏమని? అమెరికా నుంచి భారతదేశానికి వచ్చే అమెరికన్ ప్రోడక్ట్స్ మీద మేము టారిఫ్స్ తగ్గించడానికి సిద్ధంగా ఉన్నాము అని మన భారతదేశం వైపు నుంచే ముందుగా ఒక అడుగు ముందుకు పడింది. అలాగే భారతదేశానికి అమెరికాలో ఉన్న అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ను మేము స్వాగతిస్తాము, వాళ్ళు వస్తే మేమేమి నో అని చెప్పము అని ఒక పాజిటివ్ నోట్ అనేది భారతదేశం నుంచి వెళ్ళింది. అలాగే అమెరికన్ ఆయిల్ని కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నాము అనే ఒక పాజిటివ్ నోట్ అనేది వెళ్ళింది. ఫర్ ఎగ్జాంపుల్, పోయిన నెలనే అండి మన భారతదేశపు ట్రేడ్ వార్తలు కనుక మనం గమనిస్తే అమెరికాలో ఉత్పత్తి అయ్యి మన భారతదేశానికి వచ్చే high end motor cycles, Harley Davidson bikes ఉంటాయి. ఈ హార్లీ డేవిడ్సన్ బైక్స్ మీద టారిఫ్స్ తగ్గించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని భారత ప్రభుత్వం చెప్పింది.
వాటితో పాటు ఇంకా కొన్ని electronics, medical equipment, surgical equipment, chemicals, dish antenna, అలాగే వుడ్ పల్ప్ ఉంటుందండి, కాగితాలు అవన్నీ తయారు చేయడానికి కావాల్సిన కలప గుజ్జు ఉంటుంది. ఇంకా చాలా చాలా ఇండస్ట్రీస్లో ఉపయోగిస్తారు. అమెరికా నుంచి ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. వాటన్నింటి మీద టారిఫ్ తగ్గించడానికి, అంటే భారతదేశం లోపలికి వీటిని దిగుమతి చేసుకునేటప్పుడు వాటి మీద దిగుమతి పన్ను తగ్గించడానికి భారతదేశం సిద్ధంగా ఉంది అన్న మెసేజ్ ఆల్రెడీ పోయిన నెలనే అమెరికాకు వెళ్ళింది మన భారతదేశం నుంచి. సో ఇది ఒక పాజిటివ్ నోట్. నెక్స్ట్, పత్రాలు లేకుండా అమెరికాలో దొరికినటువంటి భారతీయులను వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ట్రంప్ ఈ పాటికే నరేంద్ర మోదీని కోరాడు. నరేంద్ర మోదీ గారు ఎస్ అన్నారు. ఎందుకంటే అన్డాక్యుమెంటెడ్ వాళ్ళు ఎవరైనా సరే భారతీయులు మీకు అక్కడ దొరికారు అని అంటే డెఫినెట్గా మా దగ్గరికి పంపించండి, మేము తీసుకుంటాము, మేమేం కాదనము, దీని మీద మేమేం గొడవ పెట్టేది కూడా లేదు అని చెప్పి చాలా ఓపెన్గా నరేంద్ర మోదీ గారు చెప్పారు. అలాగే జయశంకర్ గారు కూడా ప్రకటించారు. నరేంద్ర మోదీ గారి అభిప్రాయమే జయశంకర్ గారు కూడా ప్రకటిస్తారు కదా, అదే జరిగింది. అయితే అంతమందిని నిజం చెప్పాలంటే ఏడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు అమెరికాలో అన్డాక్యుమెంటెడ్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని చెప్పాను. అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఏడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. అందులో దశల వారీగా ఐడెంటిఫై చేస్తూ వస్తోంది యుఎస్ఏ ప్రభుత్వం. మొదట నూట నాలుగు మందిని పంపించారు కదా. ఆ పంపించిన విధానం మీద కొంత వివాదాస్పదమైన చర్చ నడిచింది. అంటే కొంతమంది చేతులకు గొలుసులేశారు, బేడీలేశారు, ఇట్లా చర్చ వచ్చింది. అయితే దీనికి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్తో చర్చించే అవకాశం ఉంది. ఇండియన్స్ని మీరు పంపించాలి అని అనుకుంటే ఇట్లా మీరు పంపించండి, మేము ఇలా వాళ్ళని తీసుకెళ్తాము, అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ను మీ దేశంలో భరించండి అని చెప్పి నేనేం చెప్పట్లేదు. మా దేశపు సరిహద్దులు దాటి మీ దేశానికి రకరకాల మార్గాల గుండా భారతీయులు ఎవరైనా సరే అన్డాక్యుమెంటెడ్గా వస్తే వాళ్ళను మీరు మా దేశానికి పంపించండి, కానీ ఇట్లా పంపించండి, ఇగో మా నుంచి చర్యలు ఇలా ఉంటాయి, మా నుంచి సహకారం ఇలా ఉంటుంది, ఇట్లా దీని మీద అండి ఒక చర్చ అనేది డెఫినెట్గా జరిగే అవకాశం ఉంది. తర్వాత అమెరికా చమురును మరింతగా కొనుగోలు చేయాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీని కోరే అవకాశము స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే అండి రెండు వేల ఇరవై ఒకటి డేటా కనుక మీరు పరిశీలించి చూస్తే అమెరికా చమురు ఎగుమతులకు భారతదేశం అనేది ఒక పెద్ద మార్కెట్గా ఉండేది. నిజానికి ట్వంటీ ట్వంటీ వన్ డేటా ప్రకారం చూస్తే India was the biggest market for U S A. దేనికి? ఆయిల్కి. యుఎస్ఏలో తయారయ్యేటటువంటి ఆయిల్ వాళ్ళు మన భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేస్తూ వస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఉక్రెయిన్ మీద రష్యా దాడి జరిగిందో ఒక్కసారిగా ప్రపంచంలో ఉండే చమురు మార్కెట్లలో పెద్ద పెద్ద మార్పులు వచ్చేసాయి, పెద్ద పెద్ద కుదుపులు వచ్చేసాయి. ఆ సమయంలో రష్యా మీద పాశ్చాత్య దేశాలన్నీ కూడా చాలా ఆంక్షలు విధించాయి. సో రష్యా దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది కదా. మరి యుద్ధము చేయాలి ఒక పక్కన, ఆంక్షలు ఎదుర్కోవాలంటే రష్యా కష్టాన్ని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఆ టైంలో మన భారతదేశం రష్యాకు చాలా కాలంగా స్నేహం ఉంది కదా. భారతదేశానికి టక్కున స్నేహితుడు ఎవరు, మొదటి స్నేహితుడు ఎవరు అనగానే రష్యా పేరు వినిపిస్తూ వస్తుంది. రష్యాకు కూడా నీకు స్నేహితుడు ఎవరు, పెద్ద స్నేహితుడు అనగానే టక్కున భారతదేశం పేరు వస్తుంది. అఫ్కోర్స్ భారతదేశం పేరు రష్యాకు ఇంకో వేరే దేశం పేరు కూడా వస్తుంది, మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్క దేశం పేరు. కానీ మనకు మాత్రం స్నేహితుడు అనగానే రష్యా పేరు వస్తుంది. సో స్నేహితుడు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి ఒకటి. అలాగే నరేంద్ర మోదీ గారి తెలివితేటలు కూడా కొన్ని ఉంటాయి అక్కడ. ఏంటి, రష్యా చమురు ఉత్పత్తి చేస్తుంది కాబట్టి ఆ చమురును మాకు తక్కువ ధరకి ఇవ్వండి, మేము కొంటాము అని చెప్పి నరేంద్ర మోదీ గారు బార్గెన్ చేసి మరి రష్యా నుంచి ఆయిల్ను మన భారతదేశానికి తీసుకురావడం మొదలుపెట్టారు. అంతకుముందు ఉండేది, బట్ విపరీతంగా విస్తృతంగా రష్యాలో తయారైనటువంటి ఆయిల్ని ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత కొనడం మొదలెట్టారు. సో దీనివల్ల ఏమైపోయింది, యుఎస్ఏ నుంచి చమురు కొనడం అనేది తగ్గింది కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో చూస్తే. సో అది కూడా యుఎస్ఏకి కొంత నష్టాన్ని చేకూర్చింది. సో నిజానికండి మన భారతదేశంలో రకరకాల విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు పనిచేస్తూ ఉంటాయి కదా, ఆ విచ్ఛిన్నకర శక్తులకు అమెరికాలో ఉండే కొన్ని సంస్థల నుంచి డబ్బులు ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈవెన్ ట్రంప్ కూడా నిన్నగాక మొన్న అలాంటి ఆరోపణలు చేశాడు డీప్ స్టేట్కి సంబంధించి. ఆ వీడియోస్ కూడా నేను చేద్దాం అనుకున్నాను, కానీ ఈలోపు రంగరాజన్ గారికి సంబంధించినటువంటి దాడి ఇవన్నీ జరిగేసరికి దాని మీద మనం మాట్లాడాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గారితో మళ్ళీ రీనెగోషియేట్ చేసే అవకాశం ఉంది. యుఎస్ఏకి సంబంధించిన ఆయిల్ మీరు కొనండి, మరింతగా కొనండి అని. దానికి నరేంద్ర మోదీ గారు ఓకే చెప్పే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే నరేంద్ర మోదీ గారు కొన్నింటికి ఓకే చెప్తున్నారు అంటే దాని అర్థం మరికొన్ని విషయాల దగ్గర భారతదేశానికి లాభం చేకూర్చేవి యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారికి కానీ మన భారతీయ అధికారులకు కానీ డొనాల్డ్ ట్రంప్ గురించి చాలా బాగా తెలుసు. డొనాల్డ్ ట్రంప్ ట్రాన్సాక్షనలిజం మీద వెళ్తూ ఉంటాడు. రిలేషన్షిప్ బిల్డ్ చేయడం కంటే కూడా ట్రాన్సాక్షన్ బై ట్రాన్సాక్షన్ చూస్తాడు. సరదాగా చెప్పుకోవాలంటే నాకేంటి అంటాడనమాట, నాకేంటి లాభం చెప్పు అంటాడు ప్రతిదానికి. సో డొనాల్డ్ ట్రంప్ను కొంత శాంతింపజేస్తూనే, ఈ నాకేంటి నాకేంటి అన్నదాన్ని కొంత శాంతింపజేస్తూనే మెల్లిగా మనకు కావాల్సిందేదో మనము ఆ పనులన్నీ చక్కబెట్టుకోవడం, ఇటువంటి దౌత్యాన్నే డొనాల్డ్ ట్రంప్తో నెరపాల్సినటువంటి అవసరం ఉంది ప్రస్తుతం. సో అదే కోణంలో నరేంద్ర మోదీ గారు, భారతీయ అధికారులు పావులు ముందుకు కదిపే అవకాశం ఉంది. ఇక నరేంద్ర మోదీ గారండి మళ్ళీ అంటే అమెరికా నుంచి ఆయిల్ కొనడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పినప్పటికీ నెక్స్ట్ మోదీ గారు ఏం మాట్లాడే అవకాశం ఉంది అని అంటే న్యూక్లియర్ ఎనర్జీ గురించి మాట్లాడే అవకాశం ఉంది. అమెరికాను భారతదేశంలో అణుశక్తి విషయంలో పెట్టుబడులు పెట్టండి అని అడిగే అవకాశం ఉంది. ఎందుకనంటే భారతదేశము తన ఆ న్యూక్లియర్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఆ చట్టాన్ని సవరిస్తోంది. ఎంతమంది మీలో గమనించారో లేదో తెలియదు, ఆ న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించినటువంటి చట్టము చాలా చాలా సవరణలకు గురవబోతోంది భారతదేశంలో. ఎందుకంటే అండి న్యూక్లియర్ ఎనర్జీని భవిష్యత్తులో భారతదేశంలో విస్తృతంగా ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈవెన్ రైళ్లు నడపడానికి కూడా అణుశక్తిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్న చర్చ అనేది విస్తృతంగా జరుగుతోంది. సో ఈ విషయాలలో అండి అమెరికా అన్నది చాలా అడ్వాన్స్మెంట్ను సాధించింది. టెక్నాలజీ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, అణుశక్తికి సంబంధించి చాలా చాలా ప్రయోగాలు చేశారు. ఈ విషయంలో చాలా ముందుకెళ్లారు. సో మేము చేస్తాము భారతదేశంలో, మీరు మా భారతదేశంలో పెట్టుబడులు పెట్టండి అని నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్ను అడిగే అవకాశం ఉంది. అలాగే అండి ఈ ఫ్యూయల్కి సంబంధించి న్యూక్లియర్ ఎనర్జీ ఈ ఫ్యూయల్కి సంబంధించి అంతర్జాతీయంగా ఒక ఆసక్తిని పెంచేటటువంటి ప్రయత్నంలో కొత్త న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ను భారతదేశం ఈపాటికే ప్రకటించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా నరేంద్ర మోదీ గారు మొన్న మధ్య రెండు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాజెక్ట్స్ ప్రారంభించినప్పుడు అందులో ఒకటి కీలకమైంది మీరు గమనించే ఉంటారు, పునరుత్పాదక శక్తికి సంబంధించినటువంటిది. గ్రీన్ ఎనర్జీ ఎట్లా డెవలప్ చేయాలి, రెన్యూవబుల్ ఎనర్జీ ఎట్లా డెవలప్ చేయాలి, వీటి గురించి మోదీ గారు ఆలోచిస్తున్నారు. భారతదేశంలో రెండు వేల ముప్పై నాటికి రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా తన శక్తి అవసరాలలో భారతదేశం దాదాపు సగం అవసరాలు తీర్చుకోవాలి అన్నటువంటి లక్ష్యంగా పెట్టుకుంది. సో అణు ఇంధనంలో పెట్టుబడులు పెట్టమని డొనాల్డ్ ట్రంప్ను అడగడము అన్నది మాత్రం తథ్యం. ఎందుకనంటే అండి, అణు ఇంధనం అన్నది ఈ ఫాజిల్స్తో వచ్చే ఫ్యూయల్ కంటే కూడా, అంటే శిలాజ ఇంధనాల కంటే కూడా చాలా పరిశుభ్రంగా ఉంటుంది అణు ఇంధనము. అలాగే సోలార్ ఎనర్జీకి సంబంధించి పెద్దగా చర్చలు జరుగుతాయి అని అయితే నేను అనుకోవట్లేదు. ఇక రెండు వేల ఇరవై రెండు implementation of the initiative on critical and emerging technologies అని చెప్పి ఒకటి యుఎస్ఏ అండ్ భారతదేశం రెండూ కలిపి చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నాయి. ఐసిఈటి అని చెప్పి పిలుస్తాం. రెండు వేల ఇరవై రెండులో ఐసిఈటి గురించి నరేంద్ర మోదీ గారు ఒక ఉపన్యాసం ఇచ్చినప్పుడు దాని గురించి కూడా మన ఛానల్లో అనువదించి పెట్టుకున్నాం. సరే, మీలో ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు. సింపుల్గా ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఈ I C E T initiative on critical and emerging technologies ఈ విషయంలో యుఎస్ఏకి భారతదేశానికి మధ్య ఒక వ్యూహాత్మకమైన భాగస్వామ్యం అనేది చాలా బలంగా బిల్డ్ అయింది. బైడెన్ ఉన్నప్పుడే బిల్డ్ అయింది. సో ఐసిఈటి ఏం చేస్తుంది అని అంటే నిజానికి డైరెక్ట్గా అండి రెండు దేశాలకు సంబంధించినటువంటి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ ఉంటారు. వాళ్ళు కలిసి కూర్చొని చర్చించుకుంటారు, ఏమేం చేయాలి, ఏంటి టెక్నాలజీని ఎట్లా ఉపయోగించుకోవాలి, క్రిటికల్ టెక్నాలజీస్ ఎట్లా రాబోతున్నాయి, నేషనల్ సెక్యూరిటీకి ఎట్లా ఉపయోగించుకోవాలి అని చెప్పి యుఎస్ఏ భారత్ రెండు దేశాలకు సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ కూర్చుంటారు, చర్చించుకుంటారు, నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంటే అంత వ్యూహాత్మకమైన భాగస్వామ్యాన్ని బిల్డ్ చేశారు. ఎందుకు అని అంటే అంతకుముందు మధ్యలో బ్యూరోక్రసీ ఉండేది. ఈవెన్ ఇండియాలో కానీ యూఎస్ఏలో కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు ముఖ్యంగా టెక్నాలజీకి సంబంధించినవి తీసుకోవాలి అని అంటే బ్యూరోక్రసీ వల్ల చాలా చాలా డిలే అవుతూ ఉండేది. అది మొత్తం లేపేస్తూ ఈ ఐసీఈటీ లోపల చాలా చాలా చేంజెస్ తీసుకొచ్చారు. సో యుఎస్ అండ్ భారత్ కలిసి పనిచేయడం మొదలెట్టాయి కాబట్టి దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఆయన ట్రంప్ అని చెప్పి నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్ని అడిగే అవకాశం ఉంది. సో దీన్ని ఇలాగే కొనసాగిద్దాము అని చెప్పి ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్కి ప్రస్తుతం ఉన్నటువంటి national security adviser Mike Waltz, Mike వాల్ట్స్తో కూడా అండి ఈ చర్చలు జరిగే అవకాశం ఉంది. సో మాకు కమిట్మెంట్ ఇవ్వండి వాషింగ్టన్ నుంచి, ఢిల్లీ అండ్ వాషింగ్టన్ మధ్య ఈ విషయంలో కమిట్మెంట్తో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. బైడెన్ తీసుకొచ్చాడు కాబట్టి నేను దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేస్తాను, మారుస్తాను అని చెప్పి మాత్రం పొరపాటున అనుకోకండి. గత రెండు సంవత్సరాల నుంచి చాలా వర్క్ దీంట్లో మేము చేశాము రెండు దేశాలు కలిసి అని మోదీ గారు అడిగే అవకాశం ఉంది. ఎందుకనంటే అండి మరోపక్క చైనా అనేది ఎట్లా వెళ్తుందో మనం చూడొచ్చు టెక్నాలజీ విషయం లోపల, ఆ టెక్ గ్లోబల్ సప్లై చైన్స్ లోపల దాంతో బలంగా ప్రపంచంలో నిలబడడానికి భారతదేశము చైనా రెండు కూడా కలిసి పనిచేస్తున్నాయి కొన్ని విషయాల్లో, టెక్నాలజీ విషయాల్లో. ఇక మీలో కొంతమంది ఎదురు చూసే వీసాలకు సంబంధించి, ముఖ్యంగా తల్లిదండ్రులు అమెరికాలో ఉన్న వాళ్ళు హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి ఎప్పుడు నరేంద్ర మోదీ గారు యుఎస్ఏ వచ్చినా ఈ విషయానికి సంబంధించి చర్చ వస్తుందా లేదా అని చూస్తారు. ప్రతిసారి చర్చ రాకపోవచ్చు. కానీ ఈసారి మాత్రం అండి హెచ్ వన్ బి వీసాస్కి సంబంధించి చర్చ వచ్చే అవకాశం ఉంది. అంటే మాకు వీసాలు ఎక్కువ ఇవ్వండి అట్లా కాదు, హెచ్ వన్ బి వీసా సిస్టమ్ని డిస్టర్బ్ చేయకండి, లేదు మీరేమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేసినా కానీ భారతీయులకు ఇబ్బందులు కలిగించకండి అని చెప్పి అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే అండి మరోవైపు ట్రంప్ సపోర్టర్స్ యుఎస్ఏలో వాళ్ళ బ్లాగ్స్ చూసినా, వాళ్ళు రాసే వ్యాసాలు చదివినా పత్రికలలో విపరీతంగా అంటే హెచ్ వన్ బి వీసా సిస్టమ్ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఆ హెచ్ వన్ బి వీసా సిస్టమ్ని క్రిటిసైజ్ చేసే వాళ్ళలో అత్యధిక శాతం మంది డొనాల్డ్ ట్రంప్ అభిమానులు విపరీతంగా ఉంటారు. ఎందుకంటే అండి ఇది హైలీ స్కిల్డ్ ఫారిన్ వర్కర్స్ కోసము డిజైన్ చేయబడినటువంటి వీసా ఇది. అయితే దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఇవ్వకండి అన్న కోణంలో డొనాల్డ్ ట్రంప్ సపోర్టర్స్ మాట్లాడుతుంటారు. బట్ మీరు ఏ మార్పులు చేర్పులు చేసినా ఇండియన్ టెక్ ఎంప్లాయీస్ చాలా మంది యూఎస్ఏలో పనిచేస్తున్నారు. అలాగే యూఎస్ఏలో ఉన్నటువంటి కంపెనీస్ చాలా కంపెనీస్కి భారతదేశంలో ఉన్నటువంటి టెక్ కంపెనీస్ సర్వీస్ అందిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ హెచ్ వన్ బి వీసాస్ మీరు ఏ మార్పులు ఏమైనా చేసినా సరే భారతీయులను ఇబ్బంది పెట్టకండి అని మాట్లాడే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక నరేంద్ర మోదీ గారు, డొనాల్డ్ ట్రంప్ వీళ్ళిద్దరి మధ్యలో మనం మొదట మాట్లాడుకున్నట్టు రెండు వేల పదిహేడు నుంచే స్నేహం అనేది బలంగా బలంగా పెరుగుతూ వస్తూ ఉండడం వల్ల అమెరికా అండ్ భారతదేశం రెండు దేశాలకు మధ్య కూడా స్నేహ సంబంధాలు సరికొత్త ఎత్తులకు వెళ్ళాయి. ఇవి ఇప్పుడు చాలా కీలకం. ఇంకా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి వచ్చాడు కాబట్టి ఈ స్నేహము ఎంత బలంగా ఉంటే అంత బలంగా అమెరికాకు లాభము, భారతదేశానికి లాభం. ఏ విషయంలో? చైనాను అడ్డుకోవడము లేదా చైనాను ఎదుర్కోవడము అనేటటువంటి విషయంలో. చైనా బలమైనటువంటి సప్లై చైన్ మేనేజ్మెంట్ని, ఆ సిస్టమ్ని బిల్డ్ చేసి పెట్టింది ప్రపంచంలో. చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే టెక్నాలజీలో కూడా ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ని కూడా మన తయారు చేశారు, ఓపెన్ సోర్స్ సిస్టమ్ని. సో చైనాతో గట్టిగా నిలబడాలి ఇంకా నెక్స్ట్ ప్రపంచంలో అని చెప్పి అంటే డెఫినెట్గా సత్తా ఉంది, అమెరికాకు సత్తా ఉంది, భారతదేశానికి సత్తా ఉంది. అయితే ఈ రెండు దేశాలు కలిసికట్టుగా కనుక పనిచేసాయనుకోండి మరింత అద్భుతంగా ముందుకెళ్ళొచ్చు, మరింత అద్భుతంగా ఎదుర్కోవచ్చు. ఇక్కడ సమస్య ఏమొస్తుంది అని అంటే, అయితే నిజానికి చైనాతో గొడవలు పడడం అనేది కాదు లక్ష్యం. అమెరికా కానీ భారతదేశం కానీ ఆ లక్ష్యం దిశగా వెళ్ళకూడదు. చైనాతో గొడవలు పడదామా, వాళ్ళతో యుద్ధం చేద్దామా, వీళ్ళతో గొడవ పడదామా, ఇది కాదు. నిజానికి డొనాల్డ్ ట్రంప్ కాస్త వాళ్ళని వీళ్ళని గిల్లుతూ ఉంటాడు. బట్ భారతదేశం యొక్క లక్ష్యం ఎప్పుడు కూడా యుద్ధాలను ఆపడం మీద ఉంటుంది తప్ప యుద్ధాలు చెయ్యండి అని చెప్పి రెచ్చగొట్టడము, యుద్ధాలు చేద్దాము రండి అని చెప్పి కాలు దువ్వడము, ఇట్లాంటి పనులు ఎప్పుడు భారతదేశం చేయదు. తన సావరెనిటీని తను కాపాడుకుంటుంది, తన భూభాగాన్ని తను కాపాడుకుంటుంది. అందులో మరో మాటే లేదు, మరో డౌటే లేదు, వెనుకంజ వేయదు. అట్ the same time ప్రపంచ శాంతిని పరిరక్షించాలి అని చెప్పి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారు. ఎందుకనంటే అండి, ప్రపంచంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధాలు, ఆ రెండు పెద్ద యుద్ధాల వల్ల ప్రపంచంలోని చాలా దేశాలలో ఆర్థిక వ్యవస్థ అనేది అతలాకుతలమయ్యింది. సో ఆ రెండు యుద్ధాలకు సంబంధించిన చర్చ వచ్చే అవకాశం ఉంది. ఒకటి రష్యా ఉక్రెయిన్కి సంబంధించి, నెక్స్ట్ ఇజ్రాయెల్, ఆ హమాస్ దళాలు, ఆ ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతో ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్, వీటికి సంబంధించిన చర్చ వచ్చే అవకాశం ఉంది. అయితే డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీని కోరే అవకాశం ఉంది. ఏమని? మీకు అంటే భారతదేశానికి అటు రష్యా చాలా స్నేహంగా ఉంటుంది, మిమ్మల్ని నమ్ముతుంది, ఇటు ఇజ్రాయెల్ మీకు చాలా స్నేహంగా ఉంటుంది కదా, రెండు దేశాలు చాలా స్నేహంగా ఉంటాయి కాబట్టి యుద్ధాలు ఆపాలి అన్న ఆ నెగోషియేషన్స్ లోపల మీరు కూడా ఉండాలి, నరేంద్ర మోదీ కూడా ఉండాలి అని డొనాల్డ్ ట్రంప్ కోరే అవకాశం ఉంది. డెఫినెట్గా అండి నరేంద్ర మోదీ గారు ఓకే చెప్తారు. ఇటువంటి నెగోషియేషన్స్ చేయడంలో నరేంద్ర మోదీ గారు నిష్ణాతులు. నిజానికి నెగోషియేషన్స్ విషయంలో నరేంద్ర మోదీ గారిని డొనాల్డ్ ట్రంప్ అంతకుముందు అహ్మదాబాద్లో జరిగినటువంటి సమావేశంలో మెచ్చుకుంటూ ఒక పదం వాడారు, హీఈస్ అ టఫ్ నెగోషియేటర్ అని చెప్పి సరదాగా నవ్వుకుంటూ రెండు సార్లు రిపీట్ చేశారు ఆ సెంటెన్స్. డొనాల్డ్ ట్రంప్ మోదీని చూపిస్తూ he's a tough negotiator, he's a tough negotiator అని. దేనికి నెగోషియేట్ చేస్తారు మోదీ గారు అని అంటే భారతదేశానికి లాభం కలిగే విషయాలలో చాలా టఫ్గా నెగోషియేట్ చేస్తారు ఒకటి. రెండోది ప్రపంచ శాంతి విషయం లోపల గొడవలు లేకుండా ఉండాలి అనే విషయం లోపల చాలా టఫ్గా మోదీ గారు నెగోషియేట్ చేస్తారు. ఈ విషయం తెలుసు ట్రంప్కి. సో నెక్స్ట్ ఈ రష్యాకు సంబంధించిన ఆ యుద్ధము, ఇజ్రాయెల్కి సంబంధించి కానీ వీటిని ఎట్లా ఆపాలి ఏంటి అన్న చర్చ డెఫినెట్గా వచ్చి ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎట్లా ఆపాలి, ఏమన్నా సమావేశాలు పెడదామా, విడివిడిగా రష్యాతో అలాగే విడివిడిగా ఇజ్రాయెల్తో సమావేశాలు పెడదామా, నెక్స్ట్ వాళ్ళ స్టెప్స్ ఏంటి, ఏమేం చేయాలి, వీటన్నింటికి సంబంధించి ట్రంప్ నరేంద్ర మోదీ గారిని భవిష్యత్తులో ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది. మనం కొన్ని నెలల్లోనే ఇది చూడొచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు లోపల మనం చూసేస్తాం అది. యుద్ధాలకు సంబంధించిన చర్చ ఆపడానికి సంబంధించిన చర్చలో నరేంద్ర మోదీ గారు చాలా కీలకమైన పాత్ర పోషించబోతూ ఉన్నారు. దానికి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్తో జరుగుతున్నటువంటి సమావేశాలు చాలా కీలకం కాబోతూ ఉన్నాయి, ఇక్కడ జరిగే చర్చలు. అలాగే ట్రాన్సాక్షన్స్ అండి, నేను ముందే చెప్పాను, ఈ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన దాంట్లో డొనాల్డ్ ట్రంప్ ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచిస్తాడు. నాకేంటి నీకేంటి, నాకేంటి నీకేంటి టైప్లో ఆలోచిస్తూ ఉంటాడు. అందులో భాగంగా SpaceX and Tesla chief Elon మస్క్తో నరేంద్ర మోదీ గారు భేటీ అయ్యే అవకాశం ఉంది. డెఫినెట్గా ఎలన్ మస్క్ వెయిట్ చేస్తున్నాడు నరేంద్ర మోదీ గారు ఎప్పుడు వస్తారు మాట్లాడాలి అని. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు ఎలన్ మస్క్ టెస్లా కార్లను భారతదేశం లోపలికి తీసుకురావడానికి, అంటే భారతదేశంలో అమ్మడం సమస్య కాదు, ఏముంది భారతదేశంలో టెస్లా కార్ అమ్మడానికి తీసుకొచ్చారనుకోండి, ఓకే తీసుకురండి, దాని మీద నేను ఇంత ట్యాక్స్ వేస్తాను, భారీ ట్యాక్సెస్ బాదుతాను అంటుంది భారత ప్రభుత్వం. ఆ భారీ ట్యాక్స్ ప్లస్ టెక్సా టెస్లా కార్ ధర రెండూ కలిపి కొనగలిగే ధనవంతులు, సెలబ్రిటీలు వాళ్ళు కొనడానికి సిద్ధంగా ఉంటారు. కానీ అది కాదు. అయితే ఎంతసేపు ఎలన్ మస్క్ ట్యాక్సులు తగ్గించండి, ట్యాక్సులు తగ్గించండి, మా టెస్లా కార్లు తెచ్చి మీ భారతదేశంలో అమ్ముకుంటాము, అంతంత ట్యాక్సులు పెడితే కొనడానికి ముందుకు రావట్లేదు ఎవరు, ట్యాక్సులు బాగా తగ్గిస్తే మేము ఎక్కువ అమ్ముకుంటాం కదా, ఈ కోణంలో ఉన్నాడు. నరేంద్ర మోదీ గారు ఏం నెగోషియేట్ చేస్తున్నారు? అది కాదు నాన్న, తమ్ముడు కూర్చో కాస్త, భారతదేశంలో నువ్వు టెస్లా ఫ్యాక్టరీ ఓపెన్ చెయ్యి, ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అక్కడ పెట్టు, భారతదేశంలో పెట్టు, మా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వు, అక్కడ ఉద్యోగాలు చేస్తారు, అక్కడ వచ్చి మ్యాన్ పవర్ మా దగ్గర ఉంది, టెక్నాలజీ ఉంది, స్ట్రాంగ్గా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మ్యాన్ పవర్ చాలా ఉంది. నీకు మార్కెటింగ్ చేయాలంటే ఎంబీఏ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే టెక్నికల్ సైడ్ పనిచేయాలి అని అంటే మెకానికల్ ఇంజనీరింగ్లోను, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లోను, ఎలక్ట్రానిక్స్లోను బాగా అనుభవం ఉన్నటువంటి నిష్ణాతులు ఉన్నారు మా దగ్గర. నువ్వు వచ్చి ఫ్యాక్టరీ మా దగ్గర ఓపెన్ చేయి, అప్పుడు నీకు ఆబ్వియస్గా ఏమవుతుంది, భారతదేశంలోనే ఆ వస్తువు తయారైంది కాబట్టి భారతదేశంలోనే నువ్వు అమ్ముతావు కాబట్టి నీకు అన్ని ట్యాక్సులు పడవు, మా భారతదేశానికి కూడా లాభం ఉంటుంది, ఉద్యోగాల విషయంలో లాభం ఉంటుంది అని చెప్పి నరేంద్ర మోదీ గారు నెగోషియేట్ చేస్తూ వస్తున్నారు. సో అందువల్ల టెస్లా అనేది ఇప్పటికి భారతదేశం లోపలికి రాకుండా ఆగింది ఇంకా. బట్ ఇప్పుడు ఎలాంటి చర్చలు జరగబోతూ ఉన్నాయి, నెక్స్ట్ టెస్లాకు సంబంధించి ఏమేం చర్యలు ఉంటాయి అనేది మనం గమనించే ప్రయత్నం చేయాలి. సో ఇప్పుడు కూడా నరేంద్ర మోదీ గారు ఇంతే టఫ్గా వెళతారా? ఎందుకంటే Elon Musk and Donald Trump మధ్య ఒక బలమైన స్నేహం అనేది గత రెండు సంవత్సరాలలో ఏర్పడింది. అసలు డొనాల్డ్ ట్రంప్ అయితే ఎలన్ మస్క్ను నెత్తిన మీద పెట్టుకుని చూసుకుంటూ ఉన్నాడు, నెత్తి మీద పెట్టుకుని ఇక ఊరేగుతున్నట్టుగానే ఉంది డొనాల్డ్ ట్రంప్ యొక్క పరిస్థితి. సో ఈ నెగోషియేషన్ ఏం చేస్తారు మోదీ గారు? టెస్లా ఫ్యాక్టరీని నేను భారతదేశంలో ఓపెన్ చెయ్యను అని చెప్పి అదే పట్టుపట్టుకుని కూర్చుంటాడా ఎలన్ మస్క్? లేదు, టెస్లా కార్స్ మీద సరే ఇప్పుడు తాత్కాలికంగా సాటిస్ఫై చేయడానికి సరే ఒక ఐదు పర్సెంట్ ట్యాక్స్ తగ్గిస్తానులే అని చెప్పి ఒక ట్రాన్సాక్షనల్ విధానంలో నరేంద్ర మోదీ గారు ప్రస్తుతం తాత్కాలికంగా దాన్ని క్లోజ్ చేసి ఎక్కువ వివాదం అవ్వకుండా ముందుకు తీసుకెళ్తారా? ఇది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అండి ఎలక్ట్రిక్ వెహికల్స్ సెక్టార్ లోపల మన భారతదేశంలో ఇప్పటికే ప్రగతి సాధించడానికి ముందుకెళ్తున్నటువంటి కంపెనీస్ ఉన్నాయి, ప్రపంచంలో వేరే వేరే కంపెనీస్ ఉన్నాయి. బట్ టెస్లా అన్నది అండి ఒక ఫ్యాషన్ లాగా మారింది. Like having an iPhone or having an Android phone, రెండింటికి మధ్య తేడా ఎలా ఉంటుంది అన్న కోణంలో తర్వాతి తరం ఆలోచిస్తుంది. సో అట్లా చూస్తున్నారు టెస్లా కార్ని చాలామంది. ఎనీవే, ఇక అత్యంత కీలకమైన విషయం ఏంటంటే గత అమెరికా అండ్ ఇండియా రెండింటి మధ్య ఆ టారిఫ్ డీల్స్ అవన్నీ చూస్తే యుఎస్ఏ గూడ్స్ అండ్ సర్వీసెస్లో ట్రేడ్ డెఫిసిట్ అనేది ఉందండి భారతదేశంతో. ఇప్పటికీ నలభై ఆరు బిలియన్ డాలర్ల ట్రేడ్ డెఫిసిట్ అనేది కనిపిస్తోంది రీసెంట్ ఇయర్స్ లోపల చూస్తే, అంటే సర్ప్లస్ ఉంది. తెలుగులో చెప్పాలి అని అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే అమెరికా గూడ్స్ అండ్ సర్వీసెస్ భారతదేశానికి తీసుకొచ్చి అమ్ముకుంటోంది కదా, వాళ్ళ లాభాలు ఏమిటి నష్టాలు ఏమిటి ఇవన్నీ గనక చెక్ చేసుకుంటే ఆ ట్రేడ్ లోపల నలభై ఆరు బిలియన్ డాలర్ల తగ్గుదల అనేది అమెరికా కనిపిస్తుంది, ఒక డిక్లైన్ అనేది కనిపిస్తుంది. సో దాన్ని ఇప్పుడు వాళ్ళు ఆ గ్యాప్ని పూడ్చడానికి ఏం చేస్తారు, భారతదేశాన్ని అడుగుతారు. ట్రంప్ అడుగుతాడు మోడీని, అయ్యా అమెరికా నుంచి వచ్చే ప్రోడక్ట్స్ మీద సర్వీసెస్ మీద ట్యాక్సులు తగ్గించు, అదే టారిఫ్లు తగ్గించు, సో that మేము మా ట్రేడ్ డెఫిసిట్ని దాన్ని తగ్గించుకుంటూ మేము వస్తాం, మేము లాభాల లోపలికి వస్తాం, లేదు మా నష్టాల్ని కనీసం మేము పూడ్చుకుంటాం అని చెప్పి ట్రంప్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే అంతకుముందు కూడా డొనాల్డ్ ట్రంప్ అన్నాడండి భారతదేశానికి సంబంధించి, వామ్మో ట్యాక్సులు వేయడంలో కింగ్ భారతదేశము అని చెప్పి ఇలా మాట్లాడాడు ట్రంప్. ట్యాక్సులు వేసి బాధతో ఉంటుంది మాకు భారతదేశము అని. ఒక రకంగా చెప్పాలంటే అది నిజం కూడా. మరి వేస్తారు మరి, సింపుల్ అండి.
డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే ఈ టారిఫ్లు ఇవన్నీ పెంచేటప్పుడు, అంటే ఇంక్రీజ్ చేయాలి అనుకున్నప్పుడు హంగామా హంగామా చేస్తాడు, రచ్చరచ్చ చేస్తాడు. ఆ పక్కనే ఉన్నటువంటి దేశాలు వాళ్ళ అమెరికా పైనే ఉన్న కెనడా, అమెరికా కింద ఉన్న మెక్సికోతో రచ్చరచ్చ చేసి వదిలేడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుతాను అని చెప్పి వీరంగం వేసాడు. తర్వాత వాళ్ళు పదివేల మంది సైన్యాన్ని మా బార్డర్కి పంపిస్తాము, మా దేశం నుంచి ఎవరు మీ దేశంలోకి ఎవరు దూకకుండా చూసుకుంటాము అనగానే ఓకే అయితే నెల రోజుల పాటు దాన్ని వాయిదా వేస్తున్నాను అని చెప్పి మెడ మీద కత్తి పెట్టినట్టు కత్తి పెట్టి వదిలేశాడు అనమాట. సో ఇట్లా డీల్ చేసుకుంటూ రచ్చ చేస్తుంటాడు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏంటంటే ఈ రచ్చ చేయడాలు, ఈ గోల ఎక్కువ మనకు కనిపించదు. ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కువగా పొలిటికల్ డ్రామా ఎక్కువగా నడుస్తుంటుంది కాబట్టి అసలు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంటుంది, ప్రభుత్వము ఏ డైరెక్షన్లో పావులు ముందుకు కదుపుతూ ఉంటుంది అన్నది ఆ స్థాయిలో గమనించడానికి చాలా మంది సిద్ధంగా ఉంటారు. బట్ మన భారతదేశం కూడా ట్యాక్సులు టారిఫ్లు వేసి బాదడంలో చాలా ముందుంటుంది. ట్రంప్ లాగా గోల చేయదంతే. ఎందుకంటే మన భారతీయులకు లాభం కలగాలి అన్నది నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన, మన భారతదేశంలో ఎక్కువ సంపద ఉండాలనేది మోదీ గారి ఆలోచన. బట్ ఇప్పుడు యుఎస్ఏతో ముఖ్యంగా ఆ సంబంధాలను మరింత పటిష్టంగా కొనసాగించాలి అంటే ట్రంప్ వెళుతున్నటువంటి విధానము, ఆ ట్రాన్సాక్షనలిజంను, ప్రస్తుతం దుష్టగ్రహాలను శాంతింపజేయడానికి అన్నట్టు కొన్ని కొన్ని పూజలు చేసి కొన్ని ఫుడ్లు లాంటి కొన్ని పెడుతుంటారు చూడండి, దుష్టగ్రహాలను శాంతింపజేయడానికి. ఆ టైపులో ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే కొన్ని కొన్ని ట్యాక్సులు తగ్గించడాలు ఇలాంటివి చేయాల్సి వస్తుంది, చేస్తారు కూడా. మరో కీలకమైన అంశము ఇరాన్కు సంబంధించి. భారతదేశము ఇరాన్ రెండు చాలా చాలా కీలకంగా ఉండి నిర్మిస్తున్న ఒక పోర్ట్ ఉంది, అదే చబహార్ పోర్ట్. దానికి సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశానికి ఆ చబహార్ పోర్ట్ అనేది చాలా చాలా అవసరం. ముఖ్యంగా మధ్య ఆసియాలో ఇరాన్ గుండా, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న కొన్ని దేశాలలో చాలా చాలా వ్యూహాత్మకమైన స్టెప్ భారతదేశము వెయ్యాలి అని అంటే చబహార్ పోర్ట్ అనేది చాలా కీలకం. సరే, ఆ పోర్ట్ గురించి మనం కావాలంటే మరో వీడియోలో డీటెయిల్గా మాట్లాడదాం, కానీ దీని గురించి మాట్లాడే అవకాశం ఉంది మోదీ గారు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే ఇరాన్తో కాలు దువ్వుతూ ఉన్నారు. ఈవెన్ నిన్న రాత్రి కూడా ఒక స్టేట్మెంట్ వచ్చిందండి. సో ఇరాన్కు సంబంధించి అయ్యా ట్రంప్ నువ్వేం చేసుకుంటావో ఏంటో నాకు సంబంధం లేదు, కానీ ఆ చబహార్ పోర్టుకు సంబంధించి మాత్రం వేలు పెట్టకు అని మాట్లాడే అవకాశం ఉంది. ముఖ్యంగా అండి డొనాల్డ్ ట్రంప్ ఈవెన్ పోయిన వారం కూడా, అంటే యుఎస్ అడ్మినిస్ట్రేషన్, ట్రంప్ అంటే యుఎస్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పి అర్థం చేసుకోండి, వాళ్ళు ఒక ప్రెసిడెన్షియల్ మెమోరాండం రిలీజ్ చేశారు. ఏమని? మ్యాక్సిమం ప్రెషర్ పెట్టబోతూ ఉన్నారు ఇరాన్ దేశం మీద అనేది మనకు అర్థమవుతోంది. సో అవి ఏం హింట్ ఇస్తున్నాయి అంటే డొనాల్డ్ ట్రంప్ రిలీజ్ చేసినటువంటివి అవన్నీ ఇరాన్ మీద కొన్ని శాంక్షన్స్ విధించబోతూ ఉన్నారు. అంతకుముందు కొన్ని వేవర్స్ ఏమన్నా ఉంటే అమెరికా అంటే ఇరాన్కి ఏమైనా వేవర్స్ ఏమన్నా ఇచ్చుంటే వాటిని తొలగించబోతూ ఉన్నారు. ముఖ్యంగా కమర్షియల్ యాక్టివిటీస్ ఏమన్నా చబహార్ పోర్ట్లో కండక్ట్ చేయాలి అని అంటే ఇట్లాంటివన్నీ కూడా అమెరికా ప్రభుత్వం చేయబోతోంది. నరేంద్ర మోదీ గారు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మన భారతదేశం కూడా చాలా చాలా పెట్టుబడులు పెట్టింది చబహార్ పోర్టుకి సంబంధించి. సో అది డిస్టర్బ్ చేయొద్దు అని నరేంద్ర మోదీ గారు మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటి విషయాలలో మోదీ గారండి చాలా టఫ్గా నెగోషియేట్ చేస్తారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మన దేశ భద్రతకు సంబంధించిన అంశాలు అందులో ముడిపడి ఉన్నాయి.
మరోసారి మనం మాట్లాడదాం చబహార్ పోర్టుకు సంబంధించి. సో ఇది మాత్రం చర్చకు వస్తుంది. అలాగే ఇండో పసిఫిక్ క్వాడ్ అండి, ఇది చాలా చాలా కీలకమైనటువంటిది. ట్రంప్ చాలా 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 మద్దతిస్తూ ఉంటాడు ఇండో పసిఫిక్ క్వాడ్కి. ఎందుకంటే ఇందులో యుఎస్ఏ ఉంది, ఇండియా ఉంది, జపాన్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది. వీళ్ళందరి ఫోకస్ ఏంటో తెలుసా? ఈ నాలుగు దేశాలది చైనా దేశానికి కౌంటర్ ఇవ్వడము, చైనా దేశానికి కౌంటర్గా ఇండో పసిఫిక్ క్వాడ్లో చర్చలు అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ మొదటి టర్మ్లో వచ్చినప్పుడే డొనాల్డ్ ట్రంప్ ఆ ఇండో పసిఫిక్ క్వాడ్ మీటింగ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు. యాన్యువల్ మీటింగ్స్ ఉంటాయి కదా, అందులో ఫారిన్ మినిస్టర్ లెవెల్కి తీసుకొని వెళ్ళాడు. ఫారిన్ మినిస్టర్ని అందులో ఇన్వాల్వ్ చేసి ఇది చాలా కీలకమైంది, అంటే పై లెవెల్కి తీసుకెళ్ళి మనం మాట్లాడాలి అని చెప్పి తీసుకెళ్ళాడు. తర్వాత బైడెన్ వచ్చిన తర్వాత ఆయన ఏమన్నా తగ్గాడా అంటే తగ్గలేదు. బైడెన్ డొనాల్డ్ ట్రంప్ కంటే కూడా ఇంకా పై లెవెల్కి ఇండో పసిఫిక్ క్వాడ్ని తీసుకెళ్ళాడు. ఇదేదో ఫారిన్ మినిస్టర్స్ కూర్చొని మాట్లాడేది కాదు, దేశాధినేతలు సమావేశమై మాట్లాడాల్సినటువంటి మీటింగ్ అని చెప్పి ఆ పై లెవెల్కి బైడెన్ తీసుకెళ్ళాడు. సో ఈ సంవత్సరము అంటే ఈసారి క్వాడ్ మీటింగ్కి మన భారతదేశము అధ్యక్ష స్థానంలో కూర్చోబోతోంది. మన భారతదేశంలో ఇండో పసిఫిక్ క్వాడ్ మీటింగ్ అన్నది జరగబోతోంది. నరేంద్ర మోదీ గారు కీలకమైన పాత్ర పోషిస్తారు అందులో. సో నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్ని భారతదేశానికి రమ్మని ఇన్వైట్ చేసే అవకాశం ఉంది. ఇండో పసిఫిక్ క్వాడ్ మీటింగ్కి మీరు రండి అని చెప్పి ఇన్వైట్ చేసే అవకాశం ఉంది. సాధారణంగా అండి డొనాల్డ్ ట్రంప్ వేరే దేశాలకు ప్రయాణం చేయాలి అని చెప్పంటే ఆయన పెద్దగా ఆసక్తి చూపించడు. కొంతమందికేమో ప్రయాణాలు చేయడం ఇష్టం ఉంటుంది. ఖచ్చితంగా అవసరమైతే మన దేశం యొక్క అవసరాల కోసం ఎక్కడికైనా సరే ప్రయాణం చేసి రిలేషన్షిప్స్ బిల్డ్ చేస్తూ ఇవన్నీ చేయాలి అన్నది కొంతమంది ఆలోచిస్తారు. ఈవెన్ మీరు జో బైడెన్ విషయం కనుక తీసుకుంటే ఆయన వయోవృద్ధుడు తెలుసు మనకు. కొన్ని సందర్భాలలో ఆయన అంటే మైండ్ కూడా ఆయన సరిగ్గా పనిచేయడం లేదా ఏంటి ఇలా చేస్తున్నాడు ఆయన, వృద్ధులలో ఉండే రకరకాల సమస్యలు ఇవన్నీ ఉంటాయి కదా. అట్లా ఆయన మీద విమర్శలు వచ్చినప్పటికీ జో బైడెన్ విస్తృతంగా ప్రయాణాలు చేసేవాడు మీరు గమనిస్తే. బట్ దానికి క్వైట్ ఆపోజిట్ డొనాల్డ్ ట్రంప్. ఎంతో అవసరం ఉంటే తప్ప నేను ట్రావెల్ చేయను, నాకు అవసరం లేదు అన్నట్టుంటాడు. కానీ నరేంద్ర మోదీ గారు ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది చాలా కీలకం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారికి డొనాల్డ్ ట్రంప్కి మధ్య ఉన్నటువంటి ఆ స్నేహము, ఆ బంధము, ఆ ఈక్వేషను చాలా అద్భుతంగా ఉంది. సో ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ వస్తే బాగుంటుంది అనేది నరేంద్ర మోదీ గారి ఆలోచన. సో డొనాల్డ్ ట్రంప్ మరి అమెరికా నుంచి భారతదేశానికి వస్తాడా లేదా అది కూడా గమనించాలి. నెక్స్ట్ అండి, లాస్ట్ వీక్ డొనాల్డ్ ట్రంప్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ దేని మీద? Global steel and aluminium imports మీద వేస్తూ ఉన్నాడు. అంటే అమెరికాలోకి వేరే ఏ దేశం నుంచి అయినా సరే స్టీల్ కానీ అల్యూమినియం కానీ వచ్చిందంటే వాటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తాను అని చెప్పాడు. అది రా మెటీరియల్ కావచ్చు, తయారు చేసినటువంటి వస్తువులు కావచ్చు, వాటన్నింటి మీద.
ఇది మన భారతదేశానికి ఒక విఘాతంలాగా తగలబోతోంది. ఎందుకనంటే ఇప్పటికే ఇండియన్ స్టీల్ అసోసియేషన్ వాళ్ళు దీని మీద కొంత స్ట్రాంగ్గానే చర్చలు జరుపుతున్నారు గత రెండు రోజుల నుంచి. మీరు బిజినెస్ వార్తలు కనుక గమనిస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ చర్య వల్ల అమెరికా లోపలికి వేరే దేశాల నుంచి కార్లు వచ్చినా, రసాయనాలు వచ్చినా, అలాగే ఇతర ఫార్మాస్యూటికల్స్ వచ్చినా, ఇంకా వేరే గూడ్స్ ఏమన్నా వచ్చినా వాటన్నింటి మీద కూడా ఇండైరెక్ట్గా ఈ ట్యాక్స్ అనేది పడబోతోంది. Global steel and aluminium imports మీద వేసినటువంటి ట్యాక్స్ ఇండైరెక్ట్గా రకరకాల ప్రోడక్ట్స్ మీద పడేలాగా ఉంది. అంత తెలివిగా డొనాల్డ్ ట్రంప్ ఆ విషయాన్ని ప్రకటించాడు. సో ఈ మెటల్ టారిఫ్స్ అన్నవి ఇప్పటికే ఇండియా యొక్క స్టీల్ అల్యూమినియం ఇండస్ట్రీస్లో ఒక ప్రకంపనలు అనేవి సృష్టించాయి. గత రెండు మూడు రోజుల నుంచి మీరు చూస్తే అంబానీకి సంబంధించిన షేర్స్ పడిపోవడము, స్టీల్ షేర్స్లో భారతదేశంలో చాలా ఫ్లక్చుయేషన్ అనేది వచ్చేసేయడము, ఇవన్నీ కూడా మనము గమనించవచ్చు. వేలాది కోట్ల రూపాయలు ఆవిరయ్యాయి జస్ట్ ట్రంప్ ఆ ప్రకటన చేసిన తర్వాత. సో ట్రంప్ ఏంటంటే దీని ద్వారా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ను అమెరికా దేశంలో మిగిల్చాలి, అమెరికాలో జనరేట్ చేయాలి అనేది ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ ఇవన్నీ కూడా వేరే దేశాలతో సంబంధ బాంధవ్యాలను కాస్త దెబ్బ కొట్టే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించి నరేంద్ర మోదీ గారు ఏమైనా మాట్లాడతారా? నువ్వు మొత్తం గ్లోబల్ అంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి వేస్తున్నావు స్టీల్ అండ్ అల్యూమినియం వీటి మీద, మరి భారతదేశం మీద తగ్గించు, మన రెండు దేశాలకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కదా, పర్సెంటేజ్ తగ్గించు, లేదు ఇన్ని వస్తువుల మీద వేయకుండా ఇన్ని వస్తువుల మీద వెయ్యి, ఇన్ని వస్తువుల మీద తగ్గించు, ఇట్లా ఏమన్నా నెగోషియేట్ చేసే అవకాశం అయితే స్పష్టంగా ఉందండి. సో మనం ఈ వీడియో ముగిస్తూ చెప్పుకోవాల్సినటువంటి చిట్ట చివరి విషయం ఏంటంటే వాణిజ్యము, ఆ సుంకాల రాయితీ, అక్రమ వలసదారులకు సంబంధించిన విషయాలు, అమెరికా ఆయిల్కి సంబంధించిన విషయాలు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించిన విషయాలు, వీసాస్కి సంబంధించిన విషయాలు, నెక్స్ట్ ట్రంప్ని ఇండో పసిఫిక్ క్వాడ్కి ఇన్వైట్ చేసే అంశాలు, ఇట్లా రకరకాల అంశాలు నరేంద్ర మోదీ గారు ట్రంప్ మధ్యలో చర్చకొచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది అన్నది T mixture channel యొక్క విశ్లేషణ. మరి మా విశ్లేషణ నచ్చితే ఒక లైక్ కొట్టండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.